రాగుల్ని ఇంగ్లీష్లో fingermillet అంటారు. ఇవి అన్ని సీజన్స్లో దొరుకుతాయి. వీటిని పచ్చిగా తినలేం, వండుకునే తినాలి. పిండి పట్టించి పిండితో మనం వంటలు చేసుకోవచ్చు. ఇడ్లీలు, దోశలు, రొట్టెలు, బ్రెడ్, కేక్, జావా ఇలా రకరకాలుగా వండుకుని తినొచ్చు. రాగుల్లో protein, fibre, vitamin A, B, D, E, K, calcium, magnesium, manganese, phosphorus, potassium, selenium, sodium, zinc, iron, copper లాంటి ఎన్నో సూక్ష్మ పోషకాలు సమృద్ధిగా ఉన్నాయి. వీటిలో కాల్షియం వల్ల బోన్స్ గట్టిగా ఉంటాయి. ఫైబర్ వల్ల డైజెషన్కి అలాగే ఎనర్జీ ఒకేసారి రిలీజ్ అవ్వకుండా గ్రాడ్యువల్గా రిలీజ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. గోధుమల్లో ఉండే గ్లూటిన్ పడక ఎలర్జీ ఉన్న వాళ్ళకి ఇది ఒక ఆల్టర్నేటివ్ గ్రెయిన్ అని చెప్పొచ్చు. బియ్యం, గోధుమలకు బదులు రాగుల్ని మనం భోజనంలో చక్కగా వాడుకోవచ్చు. దీనిలో ఎక్కువ శాతంలో ఉన్న సూక్ష్మ పోషకాల వల్ల కిడ్నీకి, హార్ట్కి మంచిది. అలాగే మెదడుకి, శరీరంలోని ఇతర భాగాలకి మధ్య సమాచారం సరిగ్గా ఉండేలాగా ఇవి చూస్తాయి. సింపుల్గా చెప్పాలంటే బ్రెయిన్కి, మజిల్స్కి కోఆర్డినేషన్ బాగుండేలా చేస్తాయి. ఈ రాగుల్ని గాయిటర్ జబ్బు ఉన్న వాళ్ళు, డిప్రెషన్ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేస్తే మంచిది. గాయిటర్ అంటే థైరాయిడ్ గ్రంథి వాయడం. వీళ్ళకి మెడ దగ్గర థైరాయిడ్ గ్రంథి వాసి ఉబ్బెత్తుగా ఉంటుంది.